Telangana బీజేపీలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకే చర్చ, bandi sanjay vs etela rajender. ఒకరు కేంద్ర మంత్రి, మరొకరు ఎంపీ, ఇద్దరు ఒకే పార్టీకి చెందినవారే. అంతేకాదు, వీరిద్దరూ ఒకే జిల్లాకు చెందినవారు. కానీ ఇప్పుడు వీరి మధ్య రాజకీయంగా నెలకొన్న విభేదాలు ఇప్పుడు బహిరంగ యుద్ధంగా మారాయి. హుజురాబాద్ పుట్టిన ఈ సమస్య ఎలా మొదలైంది? ఎందుకు ఈ స్థాయికి చేరింది? ఎవరెవరు ఇందులో ఉన్నారు? ఇవన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇది ఏ కొత్త వివాదమూ కాదు. bandi sanjay, etela rajender మధ్య వర్గపోరు గత కొన్ని నెలలుగా నడుస్తూనే ఉంది. ఈటల అసలుగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచే రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కానీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ఆయన ఇటీవల మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా గెలిచి తిరిగి బీజేపీలో కీలక నాయకుడుగా మారారు. ఇంకోవైపు bandi sanjay కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి గెలిచి కేంద్ర మంత్రిగా పదవిని దక్కించుకున్నారు. ఇద్దరూ ఒకే పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో కీలక నేతలుగా ఉండటంతో వారి వర్గాలు పరస్పరం ఢీకొంటున్నాయి. ఇటీవల హుజురాబాద్ లో bandi sanjay పర్యటించారు. ఈ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర దుమారం రేపుతున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచే వారికే టికెట్లు వస్తాయని ఆయన స్పష్టం చేశారు. బీజేపీలో గ్రూపులేమీ లేవని, ఉన్నదల్లా మోదీ గ్రూప్ మాత్రమేనని అన్నారు. ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్న వారికి మాత్రమే అవకాశం వస్తోందని చెప్పారు. అంతటితో ఆగకుండా హుజురాబాద్ లో తనకు తక్కువ ఓట్లు రావాలని కొందరు పనిచేశారని, అలాంటి వారికి టికెట్లు ఎలా ఇస్తామని వ్యాఖ్యానించారు. ఈ మాటలన్నీ పరోక్షంగా ఈటల వర్గాన్ని టార్గెట్ చేశాయని రాజకీయాల్లో వర్గాల్లో చర్చ జోరుగా సాగుతోంది. దీంతో ఈటల వర్గం కూడా మౌనంగా ఉండలేదు. హుజురాబాద్ నియోజకవర్గ కన్వీనర్ మండ గౌతమ్ రెడ్డి బీజేపీకి రాజీనామా చేశారు. ఈటల వర్గంపై జరుగుతున్న అవమానకర వ్యాఖ్యలు, పార్టీ అంతర్గతంగా తాము ఎదుర్కొంటున్న అన్యాయం కారణంగానే తాను రాజీనామా చేస్తున్నట్లు ఆయన చెప్పారు. bandi sanjay వైఖరిపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లో ఈటల వర్గం నేతలంతా మీట్ అయ్యారు. ఈ సమావేశంలో etela rajender ఏమన్నారంటే, నాకు ముందు హుజురాబాద్ లో బీజేపీకి క్యాడర్ కూడా ఉండేది కాదు. నేను పార్టీలోకి వచ్చాకే బీజేపీకి మెజారిటీ వచ్చిందని చెప్పారు. ఎంపీ ఎన్నికల్లో కూడా హుజురాబాద్ సెగ్మెంట్ లో బీజేపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయని గుర్తు చేశారు. ఇంతకన్నా ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. నీ స్థాయి ఏంటి? నీ చరిత్ర ఏంటి? నా చరిత్ర నీకు తెలియదు కొడక అని ఎమోషనల్ గా మాట్లాడుతూ, నేను కేసీఆర్, వైఎస్ఆర్ లాంటి నేతలతో పోరాడిన వాడిని, నువ్వేవర్రా నన్ను ఎదుర్కోవడానికి అంటూ ఘాటైన శబ్దాలతో స్పందించారు. పేరును ప్రస్తావించకపోయినా ఎవరి గురించి మాట్లాడుతున్నారో అందరికీ తెలిసిపోయింది. హుజురాబాద్ లో నేను నిలబెట్టే వ్యక్తులే రేపు సర్పంచ్లు, వార్డు మెంబర్లు అవుతారు. నేను శత్రువుతో నేరుగా పోరాడతా, కానీ కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకోను. అలాంటి వారిని నేను మనుషులుగా చూడను అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. పేరు ప్రస్తావించకపోయినా ఎవరి మీద ఈ విమర్శలు అన్నది స్పష్టంగా కనిపించింది. ఈటల మాటల ధాటికి పార్టీకి చెందిన ఇతర నేతల దృష్టి కూడా ఈ వివాదంపై పడింది. తెలంగాణ బీజేపీలో జరుగుతున్న ఈ అంతర్గత చిచ్చు పార్టీ శ్రేణుల్లో గందరగోళం రేపుతోంది. పార్టీకి నష్టం చేకూరేలా పరిస్థితి మారుతోంది. ప్రత్యేకంగా హుజురాబాద్ లో బీజేపీకి గల బలాన్ని ఈ విభేదాలు బలహీనంగా మార్చే అవకాశం ఉంది. పైగా మల్కాజ్గిరి నుంచి గెలిచిన ఈటల సొంత నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ ఇప్పటికీ హుజురాబాద్ ను విడిచిపెట్టట్లేదు. ఇక bandi sanjay కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ హుజురాబాద్ పరిధిలోకి వచ్చే కరీంనగర్ ఎంపీగానే ఉన్నారు. దాంతో ఇద్దరి మధ్య నియోజకవర్గ పరంగా కూడా ప్రాధాన్యత పోరు మొదలైంది. ఇప్పుడు కీలక విషయం, పార్టీ హైకమాండ్ దీనిపై ఎలా స్పందిస్తుందన్నది. ఈటల, bandi sanjay మధ్య గల ఈ వైషమ్యం ఇంకా ఎక్కువైతే ఇది బీజేపీకి రాష్ట్ర స్థాయిలో గట్టి దెబ్బ కావచ్చు. ఇప్పటికే టీఆర్ఎస్ నుంచి వచ్చే ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉన్న సమయంలో లోపలే ఇలా తగాదాలు కొనసాగితే క్యాడర్ దెబ్బతినే అవకాశం ఉంది. అందుకే ఈ వ్యవహారం పార్టీ శ్రేణుల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారింది.